వీడు నల్గొండ పోయిండు. ఇంకా నల్గొండ పోయి బొత్సుగా నువ్వు చెప్తే కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి చెప్తేనే, ముఖ్యమంత్రి చెప్తేనే కాంగ్రెస్ పార్టీనది. నేను చెప్తాను కదా, కాంగ్రెస్కు కాంగ్రెసే శత్రువులు రా నాయన. ఇప్పుడు నిన్ను కాంగ్రెస్ అని ఎవడంటారా? నిన్ను కాంగ్రెస్లో నీ కాంగ్రెస్ వాళ్ళు నీకు ఓటేరు, రేపు పొద్దుగాల తెలుస్తుంది నీకు. నీకు రేపు పొద్దుగాల నీకు ఎమ్మెల్సీ కౌంటింగ్ అయిన రోజు, ఎమ్మెల్సీ ఎలక్షన్ల కౌంటింగ్ అయిన రోజు నా పరిస్థితి గిదా, నా బతుకు గిదా అని తెలుస్తుంది. కాబట్టి అది వెయ్యి వీడు ఏం చెప్తానంటే కాంగ్రెస్ గెలిస్తే 50%, నరేంద్ర మోడీ గెలిస్తే 31% బీసీలకు. బీసీలకు రిజర్వేషన్ విషయం మాట్లాడే అర్హత నీకు లేదు. ముడ్డి మీదకి వెళ్ళి అంటారు నీకు బీసీలు. నీ బతికేంటంటే నువ్వు పేరే బీసీ ద్రోహి పెట్టిర్రు, నీ పేరు బీసీ ద్రోహి అనే పెట్టిర్రు. నువ్వు బీసీల గురించి మాట్లాడితే నమ్మే పట్టభద్రులు ఉన్నారా? పట్టభద్రుల బీసీలు నువ్వు మాట్లాడితే నమ్మేడు ఉన్నారా? వీనికంటే ఓటేసి గెలిపించాలంట బీసీలు. ఇవాళ ఆడ నల్గొండలనట, ఆయన పేరు ఏం పేరు, రఘువీర్ రెడ్డి, ఆయన గెలుస్తానట నల్గొండలో, ఆయన గెలుస్తానట 50%. ఆయన గెలిస్తే 50% రిజర్వేషన్లు వస్తుడేందిరా? పిచ్చి గిత్తలు వేసినాదిరా నీకు. రాహుల్ గాంధీ గెలిస్తేనే వచ్చేటట్లేదు పరిస్థితి ఇప్పుడు మీ బతుకులు. మీరు ఆరా రిజర్వేషన్ల గురించి మాట్లాడేది క్లియర్గా మోడీ గారు చెప్పారు ముస్లింల అరే రిజర్వేషన్లు అంటే వీనికి ఒక విషయం, రిజర్వేషన్ల విషయం చెప్తాను నేను, దయచేసి ప్రజలందరూ కూడా, ఎందుకంటే రిజర్వేషన్ల విషయం ఒక చిన్న ఒక డ్రాఫ్ట్కి ఇస్తా, ఒక చిన్న, దయచేసి చూడండి మీరు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ కామెంట్ చేయండి ఒక చిన్న, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. వీని ముచ్చట చూడు, వీని ముచ్చట చూడు, వీని దొంగ ముచ్చట్లు. మన కాంగ్రెస్ అంటే రఘువీర్ రెడ్డిని గెలుతున్నట 51% ఇస్తారట, అంటే 51% బీసీలకు ఇస్తానన్నాడు. వీని సిగ్గులేని మాటలు, ఇజ్జత్ తక్కువ మాటలు, ఇంకా ప్రజలను పిచ్చోళ్ళు అనుకుంటానావరా? ముడ్డి వింకెళ్ళు అంటారు, నీ ముడ్డి వింకెళ్ళు అంటారు. ఇప్పుడు 51% పోతే ఎంత ఉంటుంది ప్రజలారా? 51% పోతే ప్రజలారా ఎంత ఉంటుంది? బీసీలకు 51% పోతే ఒక్కసారి ఆలోచించండి, బీసీలకు 51% పోతే 49%. మరి ఈ 49%లో ఎవరెవరికి ఎంత పర్సెంటేజ్ ఇస్తా అనే విషయం వీడు చెప్పడు. మరి ముస్లింల సంగతి ఏందనేది వీడు చెప్పడు. మీ రిజర్వేషన్లు బీక్కుంటారు ముస్లింలారా, ముస్లిం ప్రజలారా, బాయి బహరం, మీ రిజర్వేషన్లు మొత్తం నరేంద్ర మోడీ బీకుతాండు, భారతీయ జనతా పార్టీ మీ రిజర్వేషన్లు బీకుతాంది, మీరు మేల్కొనాలి, మీరు ఓట్లేయాలి. ఈ రఘువీర్ రెడ్డి గెలిస్తే 51% నీ బొంద 51. అసలు ముస్లింలకు నువ్వు రిజర్వేషన్ ఎంత ఇస్తావు, ఎస్సీ ఎస్టీలకు ఎంత ఇస్తావు, బీసీలకు ఎంత ఇస్తావు, మరి ఓసీల సంగతి ఏంది, ఓసీల పేదోళ్ళ సంగతి ఏంది అనేది నీ బతుకు పట్టించుకున్నావా?
నీ బతుకు పట్టించుకున్నావా? ప్రజలారా, నేను ఏ కులాన్ని కానీ ఎవరిని కానీ నేను కించపరచట్లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను పుప్పాల కంప్యూటర్స్ అని కంప్యూటర్ షోరూమ్ నడుపుకునే రోజులల్లా నా దగ్గర ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఆమె స్వీపర్గా పనిచేసేది. నేను వద్దు వద్దు అంటే కూడా, అమ్మ నువ్వు వద్దు నువ్వు అంటే ఏమైనా ఉంటుంది కావచ్చు అంటే ఆ రోజులల్లా నేను వద్దు అంటే కూడా, సార్ మీరు కనుక ఉద్యోగం ఇవ్వకపోతే నేను చచ్చిపోతా సార్, నేను మీరు ఉద్యోగం అది ఉద్యోగం అరే ఎంత ఆ రోజులలో ఇచ్చేది 1000 రూపాయలు, 1200 రూపాయలు. అటువంటి సందర్భాలల్లా ఆమె వచ్చి ఊడుస్తా అంటే కూడా నాకు చాలా ప్రాణం తరకపోయింది. ఆమెను నేను ఏం చేసిన అంటే దీనికంటే కొంచెం మెరుగైందే ఉన్నా అని వీళ్ళు సంపాదించుకోవాలి పాపం కష్టపడతాను అంటే అటువంటి వాళ్ళు చూసిన కొంతమంది, నేను రెడ్డి కాదు, నేను బీసీఏ అయినా చెప్తున్నా, పేదోళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నా. నాకెందుకు రిజర్వేషన్, నాకు అవసరం లేదు, నా సొంటోళ్ళకు రిజర్వేషన్ వద్దు, ఈ దొంగ మల్లిగా నా సొంటోళ్ళకు కూడా రిజర్వేషన్ అవసరం లేదు, పేదోళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలి, తప్పేం లేదు. నేను మాట్లాడేదంటే తప్పు అసలే ఉండదు. ఆ ఏ కులమైన పేదోళ్ళందరికీ, ఏం లేని వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్లు అనేటివి ఇస్తే తప్పు ఏమి లేదు. ఎక్కడ ఇవ్వాలనో రిజర్వేషన్లు, ఏ విధమైన రిజర్వేషన్లు ఇవ్వాలనేది ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఆ రిజర్వేషన్లు ఇస్తే చాలా బాగుంటుంది, తప్పేం లేదు. నేను అసలు తప్పనను. ఆమెను ఏం చేసిన అంటే, మరి నేను నా స్థాయిలో నేను ఏం చేయలేను, అమ్మ చిన్నగా ఏదైనా పెట్టుకో అని చెప్పేసి నేను ఇంత సాయం చేసి చిన్నగా పెట్టుకోమంటే ఆమె బజ్జీల బండి పెట్టుకొని ఇవాళ బజ్జీల బండి నడుపుతాంది ఆ కుటుంబం, రెడ్డి కుటుంబం. వాళ్ళ గురించి మాట్లాడవారా? నేను చూస్తే ఆమె చేయిలు చూస్తే ఆయిల్ పడి అన్ని పొక్కులు వస్తాయి ఎప్పటికి, పాపం పొక్కులు ఇది కామనే అంటాను ఆమె. ఎంత దారుణం రా, ఎంత దారుణం, ఎందుకు రా ఈ మభ్యపెట్టుడు ఎందుకు? నేను అట్లనే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వద్దు అంటలేను. ఆ భారతీయ జనతా పార్టీ స్టాండ్ తీసుకున్నది ఏంటంటే రాజ్యాంగబద్ధంగా వీళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం గా రోజులలో రిజర్వేషన్లు ఇచ్చింది. ఆ రిజర్వేషన్ల గురించి ఆలోచించాలి. అందుకెళ్ళి కొంత కరెక్ట్ లేదు, ఆ ముస్లింలకు ఇచ్చిన రిజర్వేషన్ అనేది కరెక్ట్ లేదు కాబట్టి దాంట్లోకెళ్ళి రిజర్వేషన్లు తీసేసి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు. తప్పేమున్నదిరా? వీడు చెప్తారు 51 అంటే మరి ఎవరెవరికి ఎంత ఇస్తావు చెప్పురా, ముస్లింల రిజర్వేషన్ ఎంత ఇస్తావు అని కూడా అది కూడా చెప్పురా నువ్వు. చెప్పరు వీడు. అంటే ఉన్నదే 100% రా, 500% 1000%కు లెక్క కట్టరు. ఏది వీనికి చదువు లేదు, సందే లేదు, వీడు బొంద, వీడు జర్నలిస్ట్ అనే జర్నలిస్ట్ మునుగు ముసుగులా వీడు ఒక పెద్ద దొంగ. ప్రజలారా దయచేసి ఈ దొంగకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఈ దొంగకు ఖచ్చితంగా పట్టభద్రులందరూ కూడా ఈ దొంగకు బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకున్నా. వీడు ఏంటంటే వీడు ఏషాలు స్టార్ట్ చేసిండు, వీడిని గెలిపిస్తాడట, వీడిని గెలిపిస్తాడట. ఈ ఎమ్మెల్సీ పదవి చాలా పెద్దది, నన్ను గెలిపిస్తే నేను వరంగల్, నల్గొండ, ఖమ్మం ఈ 3 జిల్లాలు నా కింద 35 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, మినిస్టర్లు అందరు కలిపితే 35 మంది ఉంటారు నా కింద. ఇక నాదే పెద్ద పదవి, ఇప్పుడు నా మీద ఫుల్ బాధ్యతలు ఉంటాయి.
మిమ్మల్ని అందరినీ కింద కూర్చోబెడతాడు వాడు, కాళ్ళ కాళ్ళ కూర్చోబెట్టుకుంటాడు వాడు. వీడు మరో నియంత, వీడు మరో నైజాం. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ ఏక్ నంబర్ అయితే ఈ లుచ్చ మల్లిగాడు 10 నంబర్. ప్రజలారా, పట్టభద్రులందరూ చెప్పులు నానబెట్టి పెట్టండి, చెప్పులు నానబెట్టండి, పాత చెప్పులు. వీడు రాగానే పెళ్ళ పెళ్ళ ఇంకా బీసీ నినాదం ఏది రాని అడగండి ఫస్ట్. ఇంకా బీసీలకు ఏదో సగం టికెట్లు ఏమిరా మరి 51% అట గెలుతాడట. ఈ మొగోడు గెలితే 51% ఇచ్చే మొగోడు, మరి మొన్న ఎందుకురా టికెట్ల పంపకాలలో ఈ కాంగ్రెస్ 51% ఇయ్యలే మనకు? మొన్న ఎందుకురా మంత్రులల్లో 51% మనకు వాటా ఇయ్యలే మంత్రులల్లో క్యాబినెట్లా? అరే పిచ్చోడా, ఫస్ట్ ఇప్పుడు నిన్ను వాడతాంది, నిన్ను ఫస్ట్ గెంటేస్తారు. నీ బతికేందంటే ఇటు బీజేపీ కానదు, ఇటు కాంగ్రెస్ గెంటేస్తుంది, బీఆర్ఎస్లో పోవడానికి నీకు ముఖమే లేదు, నీకు ముఖమే లేదు. ఇక నీ బతికేందంటే నీ ఎమ్మడే ఉండరు. అయితే వీని ఛానల్ మొత్తం కూడా రేటింగ్ ఘోరంగా పడిపోయింది. నేను చాలా రోజులే, 2 రోజులు అయితే, 2 రోజులు 3 రోజులు అవుతుంది చూడక వీని ఛానల్. అప్పుడప్పుడు ఏంటంటే రేటింగ్ చూస్తాను నేను, ఎందుకంటే మరి మన ప్రజలం మనం గెలుస్తామా మనం ఓడిపోతామా అనేది చూసుకోవాలి కదా. మన హిందువులము, మన బీజేపీ కార్యకర్తలు, మనం ఐక్యతంగా ఉండాలనుకుంటున్నాము, అవినీతి పైన ఉద్యమించడంలో, దేశం కోసం ధర్మం కోసం మనం పనిచేస్తున్నాం. మరి వీని ఓడగొట్టిల్లా లేదా అని చూడాలి కదా. అలాగే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అత్యధిక సీట్లు గెలుస్తారా లేదా అనేది కూడా మనం సర్వే చేసుకోవాలి కదా. నేను ఒక చిన్న సర్వే వీళ్ళ ఇద్దరు ఛానళ్ళ మీద, ఈ నల్లికుట్లోని ఛానల్ను, ఈ యొక్క మల్లిగాని ఛానల్ను, ఈ ఇద్దరు ఛానల్ని, 420 గాంధీ, బీసీ ద్రోహి గాంధీ, అలాగే ఆ నల్లుకుట్ల రగ్గాని ఛానల్ను నేను చూసిన. అవి నేను డిస్ప్లే చేస్తలేను, మీరు కూడా ఏంటంటే ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, మన ఛానల్ కొట్టి పైన చూడండి. అయితే వీడు ఈ మధ్యకాలంలో 12 గంటల క్రితము కాంగ్రెస్ గెలిస్తే దేశమంతా కులగణన అని పెట్టిండు వీడు. 12 గంటలు పెడితే వీని ఛానల్ 1,00,000 దాటాలి. 20 లక్షల సబ్స్క్రైబర్లు వీనికి, మనకున్నది ఆఫ్టర్ ఆల్ 50,000 సబ్స్క్రైబర్స్ మనకుంటే వీనికి 20 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు. 12 గంటలు అయ్యి కనీసము 200 కూడా, 150 కూడా పోలేదు, 149 వ్యూస్ వచ్చినాయి ప్రజలారా. 149 వ్యూస్, 149 వ్యూస్ వీడు పెడితే అంటే వీని బతికి ఎక్కడికి వచ్చింది అనేది మీరు ఆలోచించాలి. ఇక చూడు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నను గెలిపించండి అంటే 12 గంటలు అయితే అది పెట్టి కూడా 209 వ్యూస్. వీని బతుకు, వీని పేరు పెడితే ఒకరు అంటాడు, వీని పేరు పెడితే బాగా వస్తాయి, బాగా, వీని పేరు పెడితే బొచ్చొస్తాయి. అరే జీలో దమ్ము ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి, కంటెంట్ ఉండాలి, ఎవరైనా మొగోడేరా. ఇవాళ మల్లిగానికి సబ్జెక్ట్ లేదు, కంటెంట్ లేదు. ఒకప్పుడు కేసీఆర్ని ఎదిరించినప్పుడే మల్లన్న అంటాడు మొగోడురా. అప్పుడే అందరూ వానికి సాయం చేసిర్రు, వానికి సహకరించారు, వానికి డబ్బులు ఇచ్చారు. వాడు ఎప్పుడైతే బ్లాక్ మెయిల్ చేసిండో, ఎప్పుడైతే బీజేపీని వదిలిండో, ఎప్పుడైతే కాంగ్రెస్లో పోయి బీజేపీని నరేంద్ర మోడీని అన్నాడో, ఎప్పుడైతే హిందువుల పండుగలు అన్నాడో, ఎప్పుడైతే శ్రీరాముని అన్నాడో వానికి దరిద్రం స్టార్ట్ అయిందిరా. ఇది క్లియర్గా చూడండి ప్రజలారా, ఎంత దరిద్రం వానికి స్టార్ట్ అయింది అనేది నేను చూపిస్తాను. ఇంకా వాని ఛానల్ ఉన్నది వాని కథ జర దయచేసి క్లియర్గా వినాలి. ఇక ఏంటంటే దేశం కోసం సోనియా గాంధీ కుటుంబం అంతా త్యాగం చేసిందంటే 263 మంది చూసిర్రు. 12 గంటలు అవుతుంది అది పెట్టి.
దేశం కోసం సోనియా గాంధీ ప్రాణత్యాగం చేసి కుటుంబం అట త్యాగం చేసిందంటే ఎవరు చూస్తలేరు, దూరం మీద తల్లి ఎవరు చూస్తలేరు. నేను అబద్ధం ఆడతలేను, నేను అబద్ధం ఆడతలేను ప్రజలారా. అయితే ఇది నేను బోర్డు మీద చూపిస్తున్నాను. బోర్డు మీద చూస్తే ఏమైందంటే వాడు స్ట్రైక్ ఎత్తాడు నాకు. కాబట్టి నాకున్న అవకాశము నేను ప్రమాణ పూర్తిగా చెప్తాను ప్రజలారా, మీరు కాకపోతే వాడి ఛానల్ ఓపెన్ చేసి మొత్తం ఓపెన్ చేయొద్దు, ఏ వీడియో కూడా ఓపెన్ చేయొద్దు, పైకి వెళ్ళి చూడండి, మీరు పైకి వెళ్ళి చూడండి, వాని బతికేంటిది అనేది పడుతుంది. ఇది మూడో వీడియో. ఇక చెప్తా, ఇంకా వీని వీడియో చెప్తా, వాడి వీడియో చెప్తా. ఇక కేసీఆర్ను నమ్మితే మోసం చేసిపోయిండు, ఇక చూస్తలేరు, వీని వీడియోలో చూస్తలేరు. అది 13 గంటలైంది, 118 వ్యూస్, 118 వ్యూస్ 13 గంటలల్లా. నెక్స్ట్ నల్గొండలో గెలిచేది కాంగ్రెస్ పార్టీని అయిపోయా 235 ఒక్కరోజు అవుతుంది, 13 గంటలు అవుతుంది అది అప్లోడ్ చేసి. పట్టభద్రుల ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నను గెలిపించాలి, 367 13 గంటల క్రితం మల్లోడు పెట్టిర్రు, అదే మల్లోడు పెట్టిర్రు. ఇక పోతలేవు వీళ్ళు, ఎన్ని ప్రయోగాలు చేసినా ఆ ఛానల్ పోతలేదు. కారణం ఏంటంటే వీళ్ళు రిపోర్ట్లు కొట్టిర్రా, మరి మనోళ్ళు చూస్తలేరా? ప్రజలంతా కూడా పొలిటికల్ వైబ్స్కు, మన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఛానళ్లకు, హిందువుల ఛానళ్లకు అందరికీ జంపైన అనిపిస్తుంది ప్రజలందరూ. మరి దయచేసి మీరేమంటారు ప్రజలారా, నేను చెప్పింది కరెక్టేనా? మల్లన్న కానీ బతుకు బస్టాండ్ అయిపోయింది, వాని ఛానల్ పీకింది. ఇంకా చూపిస్తా మీకు, ఇంకా చెప్తా. ఇంకో ఛానల్, ఇంకో నల్గొండలో తీన్మార్ మల్లన్న ర్యాలీ అన్నాడు వాడు. వాడు ర్యాలీ అని వాడు పెడితే 4000 మంది చూసిర్రు. ఒకప్పుడు ర్యాలీలు గీలీలు పెడితే 4 లక్షలు చూసేది మంది. నెక్స్ట్ అంటే ఇవి ఇక బాగా హైయెస్ట్ పోయింది 4000, హైయెస్ట్ పోయింది 4000. గాంధీ భవన్లో తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ అంటే 3000 మంది చూసిర్రు. 2000 మంది CM Revanth Reddy press meet అంటే 2000 మంది చూసిర్రు. అంటే రేవంత్ రెడ్డి గురించి పెట్టినా, సోనియా గాంధీ గురించి పెట్టినా, వీని గురించి పెట్టినా, ర్యాలీలు పెట్టినా ఏ ఛానల్ కూడా వ్యూస్ వత్తలేదు వింది. నేను క్లియర్గా చెప్తాను. అయితే ఎందుకైనా మంచిది, వీని ఇంకో ఛానల్ ఉంటుంది, ఒకటి హెచ్డి అని, ఒకటి ఇంకోటి ఏంటిదో అని వీడు పెట్టిగా 10 ఛానల్ ఒకటి వీక్తోడు అని చెప్పేసి వీడు దొంగ వీడు. అందుకనే వీని అన్ని కథలు ఉంటాయని చూసిన. చూస్తే ఇంకో ఛానల్లో 130 వ్యూస్ ఒకటి, 121 వ్యూస్, 117 వ్యూస్, 115 వ్యూస్, 75 అట. కాంగ్రెస్కి వెళ్తే దేశం అంతా గుల్లగాలని అంటే 75 వ్యూస్ పోయినా వీనికి ఒక్క రోజు అవుతుంది పెట్టి. అంటే వీని బతుకు బస్తాండ్ అనేది అవుతుంది, వీని ఛానల్ రేటింగ్ పడిపోయింది. ప్రజలారా నేను చెప్పేది అబద్ధమా? దయచేసి ఒక్కసారి కామెంట్ చేయండి. నేను చెప్పేది అబద్ధం అయితే దేనికంటే దానికుంటే వీని రేటింగ్ అనేది పడిపోయింది. Because of political vibes దెబ్బకు, పొలిటికల్ వైబ్స్ వ్యూవర్స్ దెబ్బకు, పొలిటికల్ వైబ్స్ సబ్స్క్రైబర్స్ దెబ్బకు వాని దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. అలా నాకు చాలా సంతోషం ఉంది ప్రజలారా.
ఇవాళ ఇక్కడి నుంచే గెలుపు స్టార్ట్ అయింది. అంటే సోనియా గాంధీ నమ్ముతలేరు తెలంగాణలో, రేవంత్ రెడ్డి నమ్ముతలేరు, కేసీఆర్ నమ్ముతలేరు, వీని నమ్ముతలేరు, వీని ఛానల్ నమ్ముతలేరు అనేది క్లియర్గా నాకు అర్థమైంది ప్రజలారా. అలాగే మీరు నా పిలుపు మేరకు వాని ఛానల్ను దెబ్బతీసినందుకు మీ అందరికీ రెండు చేతులు పెట్టి కాళ్ళు మొక్కి శిరస్సు వంచి ప్రణామం చేస్తున్నా, నా వ్యూవర్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఎందుకంటే ఇలా మనం సాధించినాం, ఇంకా 10 రోజులు ఎన్నికలు ఉన్నది, 10 రోజుల లోపే మనం సాధించినాం. ఇది ఎప్పుడో జరగాల్సింది, నేను లేట్ అయిపోయినా. దయచేసి మిత్రులారా, ఇదే కొనసాగితే ఇంకో 10 రోజులలో వాని ఛానల్ ఒక్క వ్యూ, రెండు వ్యూలు వాడే చూసుకోవాలి, వాని ఇంట్లో వాళ్ళు, వాని దగ్గర పనిచేసే వాళ్ళు చూసుకోవాలి, గవ్వే వ్యూస్ రావాలి ప్రజలారా.